Myself Jagadish Sai, currently working as President for Vignan Alumni Association. ముందుగా మన విజ్ఞాన్ పూర్వ విద్యార్థులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి తెలుగు రైతులందరూ కులమతాలకు అతీతంగా జరుపుకునే తెలుగువారి పెద్ద పండుగ. సూర్యుడు మకర రాశి నుంచి ధనుసు రాశిలోకి ప్రవేశించడమే సంక్రాంతి పండుగ. ఇది 3 రోజుల పండుగ.
మొదటి రోజు భోగి. కష్టాలను దహించి వేసే భోగి మంటలు, భోగభాగ్యాలను అందించే భోగి పళ్ళు.
రెండో రోజు సంక్రాంతి. రంగురంగుల ముగ్గులు, ఇంటి నిండా పిండి వంటలు, కోడ బసవన్న ఆటపాటలు, సూర్య భగవానుడికి చేసే పూజ, ఆకాశాన్ని అంటున్న గాలిపటాలు.
మూడవ రోజు కనుమ. ఈ రోజు వాటికి ఏడాది అంతా సహాయపడిన పాడి పశువులను, పనిముట్లను శుభ్రం చేసి పసుపు కుంకుమ పెట్టి ఇష్టదైవంచే పూజిస్తూ పొంగళ్ళు పొంగిస్తారు. మీ జీవితం అంతా రంగురంగుల గాలిపటంలా నిండి ఉండాలని, మీ ప్రయత్నాలన్నీ విజయవంతం కావాలని కోరుకుంటూ
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విజ్ఞాన్ అలుమిని అసోసియేషన్ తరపున భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.